సింగరేణి విశ్రాంత ఉద్యోగులకు నమస్కారం. నిన్న All India Coal Pensioner Association convener PK Singh Rathod ఆధ్వర్యంలో జూమ్ మీటింగ్ జరిగింది. ఆ జూమ్ మీటింగ్లో నిర్ణయించిన అంశాల మేరకు వాటిలో ముఖ్యమైనవి కోల్ మైన్స్ పెన్షన్ స్కీమ్ 1998 ప్రకారము కరువు భత్యం కూడిన పెన్షను పెంచాలని, అదేవిధంగా అధికారులకు ఉద్యోగులకు ఒకే రకమైన వైద్య సౌకర్యాలు సిపిఆర్ఎంఎస్ మెడికల్ కార్డు ద్వారా చెల్లించాలని, మరియు ఇతర సింగరేణి మరియు కోల్ ఇండియా విశ్రాంత అధికారులకు ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని వచ్చే నెల సెప్టెంబర్ 15, 2025 కోల్ ఇండియా ప్రధాన కార్యాలయం కలకత్తాలో భారీ ప్రదర్శన నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ యొక్క ధర్నాలో కోల్ ఇండియా మరియు సింగరేణి అధికారులు, ఉద్యోగులందరూ పాల్గొనాలని నిర్ణయం జరిగింది. ఈ యొక్క జూమ్ మీటింగ్ ఆన్లైన్ సమావేశంలో Singareni Retired Employees Welfare Association Dandamaraju Ramachandrarao, అదేవిధంగా ఉప ప్రధాన కార్యదర్శి ఆళ్వందారు వేణుమాధవ్, Jayashankar Bhupalpally Singareni Retired Employees Welfare Association అధ్యక్షులు గుండేడు సమ్మయ్య పాల్గొని ఈ యొక్క భారీ ప్రదర్శనకు మద్దతు తెలుపుమని తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క ధర్నాలో మనమంతా ఐక్యంగా పోరాడి ఈ యొక్క సమస్యలు పరిష్కరించాలని వేడుకుంటున్నాం.